వైద్య విద్యలో రాణించి పేద ప్రజలకు ఉన్నత వైద్య సేవలు అందించాలని టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు Gundrathi Madhugoud, senior journalist national council మాజీ సభ్యులు మల్యాల బాలస్వామి అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లో జర్నలిస్ట్ మాధవరావు సుధాజ్యోతి దంపతుల కూతురు ప్రణతి సిందేను టీయూడబ్ల్యూజే జిల్లా జర్నలిస్ట్ యూనియన్ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజ సేవలో జర్నలిస్ట్ పాత్ర పోషిస్తున్న మాధవరావు కూతురు ప్రణతి సిందే ఇటీవల విడుదలైన నీట్ పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చి ఎంబీబీఎస్ సీట్ సాధించడం ఆనందంగా ఉందన్నారు. జర్నలిజంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని సూచించారు. ప్రణతి సిందే భవిష్యత్తులో వైద్య రంగంలో ఉన్నతంగా స్థిరపడి పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, తల్లిదండ్రులకు జిల్లా ప్రజలకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ యూనియన్ నాయకులు యాకూబ్, లక్ష్మణ్, మహమ్మద్ ఖలీల్, గంధం దినేష్ కుమార్, మల్లికార్జున్, శ్రీనాథ్, తరుణ్, విద్యార్థిని తల్లిదండ్రులు మాధవరావు సిందే, సుధా జ్యోతి తదితరులు పాల్గొన్నారు.